టాలీవుడ్లో కొద్ది రోజులుగా థియేటర్స్ బంద్ వివాదం నడుస్తున్న సంగతి తెలిసిందే. పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా విడుదలకు ముందు థియేటర్లు బంద్ చేయాలనే నిర్ణయం తీసుకున్నారనే విషయాన్ని మంత్రి కందుల దుర్గేష్ సీరియస్ గా తీసుకున్నారు. ఇక ఈ నిర్ణయం వెనుక ఆ నలుగురు ఉన్నారని విచారణ చేపట్టాలని ఆదేశించారు. ఇక తెలుగు చిత్రసీమకు కృతజ్ఞత, మర్యాద లేదంటూ ఏపీ డిప్యూటీ సీఎం స్టేట్మెంట్ ఇవ్వడం సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలోనే సినీ పరిశ్రమపై సంచలన వ్యాఖ్యలు చేస్తూ A P deputy C M Pawan Kalyan లేఖ రాయడం, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ సినీ పెద్దలపై ఆగ్రహం వ్యక్తం చేయడం, ఇలా వరుస ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇక ఈ నేపథ్యంలో ఆదివారం ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను సమర్థించిన నిర్మాత అల్లు అరవింద్ ఆ నలుగురిలో తాను లేనంటూ హాట్ కామెంట్స్ చేశారు. ఈ క్రమంలోనే సోమవారం మీడియా ముందుకొచ్చిన ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఈ వివాదం ఎక్కడ ఎలా మొదలైందో చెబుతూ తనకేమీ సంబంధం లేదని వివరణ ఇచ్చారు. నైజాం ఏరియాలో మొత్తం మూడు వందల డెబ్బై థియేటర్లు ఉంటే అందులో తనకు కేవలం ముప్పై మాత్రమే ఉన్నాయని తెలిపారు. ఏప్రిల్ నెలలో తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన ఎగ్జిబిటర్ల సమావేశంలో ఏం జరిగింది, సమస్య ప్రొడ్యూసర్ కౌన్సిల్ వరకు ఎలా చేరిందో ఆయన పూసగుచ్చినట్లు తెలిపారు. పవన్ కళ్యాణ్ సినిమా ఆపేందుకే థియేటర్ల బంద్ అంశాన్ని తెరపైకి తెచ్చారంటూ వస్తున్న ఆరోపణలను ఆయన ఖండించారు. సినీ ఇండస్ట్రీకి ఎంతో చేస్తున్న పవన్ కళ్యాణ్ సినిమాను ఆపే దమ్ము, ధైర్యం ఎవరికీ లేదన్నారు. అయితే దిల్ రాజు ప్రెస్ మీట్ ముగిసిన కాసేపటికే సినీ నిర్మాత పవన్ కళ్యాణ్ భక్తుడిగా చెప్పుకునే bandla ganesh ఓ సంచలన ట్వీట్ చేశారు. ఆస్కార్ నటులు కమల్ హాసన్లు ఎక్కువైపోయారు, వీళ్ల నటన చూడలేకపోతున్నామంటూ సంచలన ట్వీట్ చేశారు. అయితే bandla ganesh ఎవరి గురించి ట్వీట్ చేశారో నేరుగా అర్థం కాకపోయినా దిల్ రాజును ఉద్దేశించే చేసుంటారని ఓ వర్గం నెటిజన్లు అంటున్నారు. మరికొందరేమో నీకు దమ్ముంటే ఎవరిని ఉద్దేశించి అంటున్నావో చెప్పన్నా అంటూ బండ్ల గణేష్ ను నిలదీస్తున్నారు. మరికొందరు హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్ కి వచ్చి స్పీచ్ ఇవ్వాలని కోరుతున్నారు. మొత్తానికి bandla ganesh ఈ ట్వీట్ ఎవరిని ఉద్దేశించి చేశారో డైరెక్ట్ గా తెలియకపోయినా ఆ ట్వీట్ మాత్రం సోషల్ మీడియాను ఊపేస్తోంది.